హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? మీరంతా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. ఈరోజు సాటర్డే కదండి. సాటర్డే, ప్రతి సాటర్డే, ప్రతి శనివారము మన ఛానల్లో ఒక మోటివేషనల్ స్టోరీ, లైఫ్కి సంబంధించి కొన్ని విషయాలు చెప్తాము. కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పకుండా చూడండి. ఎవ్రీ సాటర్డే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ అలాగే ఈ వీడియో చివరి వరకు వినండి. వింటే మీకే అర్థమవుతుంది. ఈ వీడియో విన్నారంటే మీలోని కొన్ని ప్రశ్నలకి సమాధానాలు దొరుకుతాయి, కొన్ని సమాధానాలకి ప్రశ్నలు దొరుకుతాయి అన్నమాట. అవి ఏంటి అనేది ఈ వీడియోలో చెప్తాను. అసలు ఏంటి అనేది వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ప్రతి ఒక్కరికి యూస్ అవుతుందని అనుకుంటున్నాను. అదేంటి అంటే, ప్రపంచంలో చాలామంది అనుకుంటూ ఉంటారనమాట. చాలా ఈ ప్రపంచంలో కొంతమంది అనుకుంటూ ఉంటారు ఈ ప్రపంచంలో ఒక్కరు కూడా మంచోళ్ళు లేరు అని. కానీ కొంతమంది అనుకుంటున్నారు నా చుట్టూ ఉన్న వాళ్ళంతా మంచోళ్ళే అని. అది ఏమాత్రం కరెక్ట్ కాదనమాట. ప్రపంచంలో ఏ మనిషి 100% మంచోడు అని మనం చెప్పలేమన్నమాట. 100% ఎవ్వరు కరెక్ట్ కాదు, 100% ఎవ్వరు గుడ్ కాదు అనమాట. ఈవెన్ నేను కూడా 100% కరెక్ట్ కాదు, 100% గుడ్ కాదు. అలా అని ప్రతి మనిషిలో అన్ని మంచి లక్షణాలే ఉండవు. ప్రతి మనిషిలో ఖచ్చితంగా నెగిటివ్ లక్షణాలు ఉంటాయి. కానీ అవి ఎప్పుడు బయటపడతాయంటే దానికంటూ ఒక టైం వస్తుందన్నమాట. టైం వచ్చినప్పుడు మాత్రమే బయటపడతారు. కాబట్టి నేను చెప్పే ఇవి కొన్ని ఫాలో అవ్వండి, మీరు లైఫ్లో ఖచ్చితంగా హ్యాపీగా ఉంటారనమాట. అదేంటి అంటే, ఎవరిని కూడా అతిగా నమ్మకండి. అసలు ఎవరిని అసలు నమ్మకూడదు. ఈ కాలంలో ఎవరిని అతిగా నమ్మకూడదు. ఎందుకంటే మన ఇల్లు ఉందనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక పాతకాలం ఇల్లు కానీ ఏదైనా ఇల్లు, ఇంటికి ఏదైనా ఇంటి కప్పు పైన ఉంటుంది కదా, ఆ ఇంటి కప్పులో రంధ్రం అనేది ఉంటే అది ఎండలో కనిపించదనమాట. కానీ వానలో దాని బండారం బయటపడుతుంది. అట్లా మనిషి కూడా అంతే అన్నమాట. ఏ సమయంలోనైనా వాళ్ళ అసలు రంగు బయటపడుతుంది అనమాట. దానికంటూ ఒక టైం రావాలి. అది ఏ టైంలో బయటపడుతుందో మనకు తెలియదు. కాబట్టి ఒక వ్యక్తిని అంత ఎక్కువగా నమ్మకూడదు. మనం చాలామంది చేస్తూ ఉంటాం, ఒక వ్యక్తిని నమ్మినామంటే పూర్తిగా నమ్మేస్తాం. సాధారణంగా మనుషులు చేసే అతి పెద్ద తప్పు అదే. నమ్మితేనే కదా మోసం చేసేది వాళ్ళు అని మాత్రం ఎవ్వరు అనుకోరనమాట. గుడ్డిగా నమ్మేస్తారు, అక్కడే పప్పులో కాలేస్తారనమాట. అసలు అంత ఎక్కువగా అతిగా ఎవరిని నమ్మకండి. మీకు సమస్య వచ్చినప్పుడు ఏదైనా కానీ సమస్య వచ్చినప్పుడు పక్కన నిలబడి ఉండకుండా వెళ్ళిపోతూ ఉంటారు చూడండి. అప్పుడు మీరు నమ్మిన వ్యక్తి నిజ స్వరూపం బయటపడుతుంది అనమాట. మీకు ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు లేదా వాళ్ళతో మీకు ఏదైనా అవసరం వచ్చినప్పుడు, ఆర్థికంగా అవసరం వచ్చినప్పుడు మనిషి నిజ స్వరూపం బయటపడుతుంది అనమాట. డబ్బు దగ్గర మనిషి నిజ స్వరూపం బయటపడుతుంది అనమాట.
ఏ బంధమైనా సరే, ఏ బంధానికైనా సరే నమ్మకమే పునాది అనమాట. కానీ ఆ పునాది మనం అనుకున్నంత స్ట్రాంగ్గా ఉండదనమాట. ఎందుకంటే ఈ కలికాలంలో ఎవడి లైఫ్ వాడిదే అనమాట. ఈ కలికాలంలో చాలామంది అట్లే ఉంటారు. అసలు వాళ్ళ స్వార్థం వాళ్ళు చూసుకుంటూ ఉంటారనమాట. వాళ్ళ వరకు ఏదైనా వచ్చింది అంటే, వాళ్ళ పీకల మీదకి ఏదైనా వచ్చిందంటే మిమ్మల్ని నట్టి నడి రోడ్లో వదిలేసి వెళ్ళిపోతారు, లేదంటే ఒక ఎడారిలో వదిలేసి వెళ్ళిపోతాడు. ఎడారిలో వదిలేసి మీకు దాహం అవుతుందన్నా సరే నీళ్ళ బాటిల్ ఉన్నా నీళ్ళ బాటిల్ ఇవ్వరు అనమాట. అంత ఇదిగా ఉన్నారు ఈ కాలంలో మనుషులు అనేవాళ్ళు. కాబట్టి ఏ ఒక్క మనిషిని కూడా అంత త్వరగా నమ్మకండి, అంత ఎక్కువగా నమ్మకండి, అసలు అతిగా నమ్మకండి. ఎందుకంటే ప్రపంచంలో ఒక్క మనిషి కూడా పర్ఫెక్ట్ అని మనం చెప్పలేమన్నమాట. ఖచ్చితంగా 100% కరెక్ట్ అని ఎవరిని చెప్పలేము. 100% గుడ్, చాలా మంచి వాళ్ళు అని అస్సలు చెప్పలేం. ఖచ్చితంగా ప్రతి ఒక్కరిలో మనకు కనిపించని మరో యాంగిల్ ఉంటుందన్నమాట, మరో కోణం ఉంటుంది వాళ్ళల్లో. కానీ అది నమ్మిన వాళ్ళు తెలుసుకోలేరనమాట. బాగా నమ్మినారంటే మీరు అదేంటి నెక్స్ట్ యాంగిల్, ఇంకో రెండో యాంగిల్, రెండో ఫేస్ ఏంటి అనేది అంత ఈజీగా తెలుసుకోలేరు నమ్మారంటే. కాబట్టి ఎవరిని ఎక్కువ నమ్మకండి. మీకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు మీతో ఉంటారు అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు తెలిసి వాళ్ళు మిమ్మల్ని వదిలేసిన రోజులు ఉంటాయన్నమాట. ఖచ్చితంగా మీరు అనుకోవచ్చు నాకు చాలా నమ్మకంగా ఉండే వాళ్ళు ఉన్నారు అని, బట్ వాళ్ళు కూడా ఏదో ఒక రోజు వదిలేసి వెళ్ళిపోతారనమాట.
ఇప్పుడు మనిషి అసలు బండారం బయటపడుతుందన్నమాట. అసలు ఈ ప్రపంచంలో ఎవ్వరు మంచోళ్ళు లేరనమాట. కాబట్టి మీపై మీకు నమ్మకం ఉండాలి. ఈ లోకంలో ఎవ్వరికి ఎవ్వరు ఏమి చేయరనమాట. అసలు అవసరం వచ్చినప్పుడు అస్సలు పలకరు. కేవలం మిమ్మల్ని మీరు మాత్రమే పైకి లేపుకోవాలి. అసలు మనిషి అంటేనే స్వార్థం, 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 స్వార్థపరులు అయిపోయినారు మనుషులంతా. కానీ బయటికి మాత్రం కనిపించరనమాట. కనిపించనివ్వరు ఆ స్వార్థాన్ని. అసలు యాక్టింగ్ చేస్తూ ఉంటారనమాట. మీతో భవిష్యత్తులో ఎలాంటి ఉపయోగాలు ఉంటాయో లెక్కలు వేసుకొని మీ దగ్గరకు వస్తారనమాట. మీతో ఏమైనా పని ఉంటేనే మీ దగ్గరకు వస్తారు. మీతో లాభం లేదు, మీతో ఏం పని లేదు అనుకున్నప్పుడు వాళ్ళే మిమ్మల్ని సైలెంట్గా సైడ్ చేసేస్తారనమాట. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఆ విషయం మీకు అర్థమయ్యేసరికి చాలా రోజులు అయిపోతుంది అనమాట. కాబట్టి జాగ్రత్తగా మనుషుల్ని అంత ఈజీగా నమ్మకండి. 100కు 100% ఎవ్వరు మంచోళ్ళు లేరు ఇక్కడ. ఎవ్వరు ఈ ప్రపంచంలో ఎవ్వరు లేరు ఇక్కడ 100కు 100% మంచి నమ్మకమైన వ్యక్తులు. కాబట్టి మీపై మీకు నమ్మకం ఉంచుకోండి. ఒకవేళ మీరు పూర్తిగా ఎవరినైనా నమ్మినారంటే లాస్ట్కి బాధపడేది మీరే అనమాట. ఎందుకంటే వాళ్ళ మీద మీరు చాలా ఆశలు పెట్టుకుంటారనమాట. ఊహల్లో తేలిపోతుంటారు, వీళ్ళు నాకు కష్టం వస్తే బాగా హెల్ప్ చేస్తారు, సమస్య ఏదైనా వస్తే సాల్వ్ చేస్తారు ఇలా అనుకుంటారనమాట. నీకు కష్టం వస్తే అస్సలు నీ కాంపౌండ్ వాళ్ళు కూడా దొక్కరనమాట. ఇలాంటి వాళ్ళు నీ సమస్యకు నువ్వే సమాధానం చెప్పుకోవాల్సి వస్తుంది, నీ కష్టాన్ని నువ్వే తీర్చుకోవాల్సి వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మనిషి బుద్ధి అనేది చాలా తిక్కదనమాట. ఎవరిదైనా సరే మనిషి బుద్ధి అలా తిక్కది. ఎందుకంటే అవసరమైతే తేనెలా మాట్లాడిస్తుంది, లేదంటే కంట్లో కారం కొట్టినట్లు మాట్లాడతారనమాట. వాళ్ళకి ఏదైనా అవసరం అయింది అంటే తేనెలాగా తీయగా మాట్లాడిస్తారు, లేదంటే కారం కొట్టినట్లు మాట్లాడతారనమాట. అందుకే ఏ బంధమైనా వాళ్ళ వరకు ఏదైనా వచ్చిందంటే మిమ్మల్ని ఖచ్చితంగా ఒంటరి చేసేసి వెళ్ళిపోతారనమాట. మీకు మీరే తోడుగా ఉండాలి. మీకంటూ కొండంత ధైర్యం ఉండాలి. మీ ఎమోషన్స్ కోసం ఎవరో మీద ఆధారపడడం మొదలుపెట్టినారంటే మీతో ఆడుకుంటారు వాళ్ళు ఖచ్చితంగా. కాబట్టి మనుషుల్ని అర్థం చేసుకోవడం మొదలు పెట్టండి. అప్పుడు మీ జీవితానికి ఒక అర్థం ఉంటుంది. లేదంటే వేరే వాళ్ళ స్వార్థంలో పడి మీరు ప్రాబ్లంలో పడతారనమాట. కాబట్టి ఎలా అంటే మనము కత్తిని ఎంత ప్రేమగా చూసుకున్నా సరే దానికి రక్తాన్ని చిందించడమే తెలుసు అనమాట. ఖచ్చితంగా పాముకు ఎన్ని పాలు పోసి పెంచినా కూడా దాని విష స్వరూపం ఏదో ఒక రోజు బయటపడుతుంది అనమాట. అలాగా కొన్ని బంధాలు కూడా అంతే అనమాట. మనం ఎంత ప్రేమగా ఉన్నా, ఎంత అభిమానంగా ఉన్నా ఖచ్చితంగా వాళ్ళు నమ్మక ద్రోహం చేస్తారనమాట. వాళ్ళకదే అలవాటు. కాబట్టి చివరగా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు ఏంటంటే నేను చెప్పేది, మీలోని ప్రశ్నలకు మీరే సమాధానము, మీలోని సమాధానాలకు మీరే ప్రశ్న. కాబట్టి ఎవరి లైఫ్ ఎవ్వరు బాగు చేయలేరు, ఎవరి లైఫ్ వాళ్ళు బాగు చేసుకోవాలన్నమాట. మీకు మీరే హెల్ప్ చేసుకోవాలి అంతే తప్పితే వేరే వాళ్ళ మీద డిపెండ్ అవ్వకండి. చెప్పాను కదా, ఈ లోకంలో ఎవ్వరు కూడా మంచి వాళ్ళు లేరు. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి, లైఫ్లో బాగుంటారు, హ్యాపీగా ఉంటారు. జీవితం ప్రశాంతంగా ఉండాలంటే మీ లైఫ్ని మీరు సాల్వ్ చేసుకుంటూ ముందుకెళ్ళండి. ఎవరి మీద డిపెండ్ అవ్వకండి, ఎవ్వరు మంచి వాళ్ళు కాదు. అతిగా ఎవరిని నమ్మకండి. ఇదండి ఈ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching.